హలో అండి, నేను మీ నాగేశ్వరిని. Welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటంటే, కూరల్లో ఒక్కొక్కసారి ఏ కారపొడి వేసినా ఏ మసాలా వేసినా టేస్ట్ రాదు కదా. ఒక్కసారి ఈ కారపొడి చేసి పెట్టుకున్నారంటే నెలపాటు ఉంటుంది, కూరలకి మంచి రుచి వస్తుంది. అయితే కారపొడి బాక్స్లో వేస్తుంటే శామ్ వచ్చిండు, మీరే చూడండి వాడేమంటున్నాడు.
బాగుందా? నచ్చిందా? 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 తెప్పించానా నీకు?
karampodi బాగా నచ్చిందంట, పెట్టమంటే ఒక గ్లాస్లో వేసి ఇచ్చాను. వాళ్ళ డాడీకి కూడా బాగా నచ్చిందంట, చేసి ఇమ్మన్నారు. ఒకరోజు చేసి ఇవ్వాలి. అయితే ఈ కారపొడికి గుమ్మడి విత్తనాలు, నువ్వులు, పల్లీలు ఇలా అన్నీ వేయించి పెట్టుకుంటున్నాను. అయితే నువ్వులు ఇంట్లో ఉన్నవన్నమాట, మన చేలో పండినవే ఉన్నాయి. అయితే వాటిలో కొంచెం నోట్లో వేసుకున్నాను వేయించేటప్పుడు, మట్టి పెళ్ళలు ఉన్నాయని చెప్పేసి ఇంకా కడిగి ఆరబోసాను. చూపించాను కదా, మగ్గులో లాస్ట్లో కొంచెం మట్టిలాగా వచ్చింది, అట్లా ఉందన్నమాట. వీటిని కడాయి మందం వాటి కడాయిలో వేసి సిమ్లో పెట్టి వేయించుకున్నాను. ఇవి వచ్చేసి ధనియాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, సరిపడా మిరపకాయలు మందపాటి కడాయిలో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి వేయించుకున్నాను అనమాట. ఇలాగా సన్న మంట పెట్టి మందపాటి కడాయిలో వేయించుకోవడం వల్ల మంచి రుచి వాసన వస్తాయన్నమాట. ఇక వేయించడమే కదా, అన్నీ వేయించడం చూపించలేదు. అవిసె గింజలు, నువ్వులు, వేరుశనగ విత్తనాలు, గుమ్మడి విత్తనాలు, కొన్ని జీడిపప్పు వేసానన్నమాట. ఇందులో ధనియాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, వాటితో పాటు కొంచెం కరివేపాకు కూడా డ్రై రోస్ట్ చేసి వేసుకున్నాను. ఉంటే మునగాకు కూడా వేసుకుంటే ఇంకా హెల్త్కి మంచిదనమాట. ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇక చల్లారనిచ్చి అన్నీ విడివిడిగా ఇట్లా మిక్సీ పట్టేసుకోవడమేను. ఉప్పు వేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. అప్పుడే జస్ట్ ఒక నిమ్మకాయలో సగం అంత వేసానని అంతే, ఈ మాత్రం చింతపండు వేస్తే సరిపోతుంది. అలాగే కొన్ని వెల్లుల్లి ఒలిచి వేసుకోవచ్చు, లేదంటే అలాగే పొట్టుతో సహా వేసుకోవచ్చు, బాగుంటాయి. ఇలా ఫస్ట్ మిరపకాయలు అనేది మిక్సీ వేసుకున్నాను, నలుగుతాయి కదా మంచిగా అని చెప్పేసి. ఇంకా తర్వాత కొంచెం హార్డ్గా ఉండేవి వేరుశెనగపప్పులు, మిన గుమ్మడి విత్తనాలు వేసి మళ్ళీ మిక్సీ పట్టేసాను. ఇలాగా పట్టుకోవడం వల్ల అన్నీ కూడా మంచిగా బ్లెండ్ అయ్యి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అన్నీ ఒకేసారి వేస్తే కొన్ని నలుగుతాయి, కొన్ని నలగవు, టేస్ట్ రాదనమాట. సో ఇలా one by one one by one వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇక లాస్ట్లో సాల్ట్, కారం చెక్ చేసుకోండి, సరిపోతే ఏం పర్వాలేదు, సరిపోకపోతే కొంచెం ఉప్పు, కొంచెం కారం అలా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఉప్పు తగ్గిందని చెప్పేసి కొంచెం వేసాను. ఇక వెల్లుల్లిపాయలు వేసేసి ఇక ఒకసారిగా మిక్సీ పట్టేశాను. అసలు అయితే మంచి అరోమా అండి, భలే స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. అన్నీ సరిపోయాయి పర్ఫెక్ట్గా, కారం, ఉప్పు, చింతపండు, పులుసు అన్నీ కూడా మంచిగా సరిపోయాయి, మంచి స్మెల్ వస్తుంది అనమాట, సూపర్ ఉంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇది కూరల్లోకి, చట్నీల్లోకి, అన్ని రకాల టిఫిన్లోకి పనికొస్తుంది. కూరల్లో కానీ సాంబార్లో కానీ అన్నిట్లో వేసుకోవచ్చు.
ఇడ్లీ మీద నెయ్యి వేసుకొని కారపొడి తింటే చాలా బాగుంటాయి. అసలు మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట, అంత బాగుంటుంది. ఇలా చేసి పెట్టుకుంటే నెలపాటు నిలవ ఉంటుంది కారపొడి అనేది. ఇక ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ బాక్స్ వచ్చేసి మా ఊర్లో లాస్ట్ మంత్ ఒక పేరెంటం జరిగింది, పేరెంటానికి ఇచ్చారనమాట. బాగుంది. ప్లాస్టిక్ ఉంది కానీ డబ్బా వాడకూడదని చెప్పేసి దాన్ని వాడలేదు. ఇక గాజు గ్లాసులన్నీ వాడేసాను. ఇక ఏం లేదని చెప్పేసి ఈ బాక్స్లో స్టోర్ చేశాను అనమాట. బాగుంది కదా బాక్స్, గిఫ్ట్ బాక్స్ బాగా ఇచ్చారు, మంచి లుక్ అయితే ఉంది. నేను ఇలా యూజ్ చేసుకున్నాను. ఇక ఈ డబ్బాలో మేము ఈరోజు తిరుపతి వెళ్తున్నాను అనమాట ఈవినింగ్. ఇక అమ్మ వాళ్ళు పులిహోర చేసుకొని రమ్మన్నారు. దాంట్లోకి సైడ్గా ఈ కారపొడి బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ డబ్బాలో వేసుకొని వెళ్తున్నాను అనమాట. వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా స్పూన్లు అలా ఏమి అవసరం లేదు. బాగుంది కదా బుజ్జిగా డబ్బా, నాకు బాగా నచ్చింది, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. అఫ్కోర్స్ మీకు తెలిసి ఉండొచ్చు, జస్ట్ అలా షేర్ చేస్తున్నాను అనమాట ఐడియా. నెక్స్ట్ తిరుపతి వ్లాగ్ చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు టేస్ట్ చేసి చూడండి ఎలా వచ్చింది.